రమాదేవి గారు, వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ ఆడబిడ్డ విప్లవ గాన కోకిల మన విమలక్క గారికి రాష్ట్ర వ్యాప్తంగా బహుజన బతుకమ్మని నిర్వహిస్తూ బహుజనులకి చైతన్యాన్ని నింపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి విమలక్క గారు మన గ్రామానికి రావడం మనం చాలా సంతోషంగా భావిస్తున్నాం. పిలవగానే మా గ్రామం నుంచి, మా 7వ డివిజన్ నుంచి నా ముదిరాజు సోదరులు, అలాగే ఇతర ఉపకులాలకు సంబంధించినటువంటి మహిళలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతో ముదిరాజుల యొక్క హక్కులని కాపాడటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం చేయాలని చెప్పి భావిస్తున్నాం. అందులో భాగంగానే బహుజనుల ద్వారానే అది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ద్వారానే అది సాధ్యమైంది కాబట్టి అందరూ ఐక్యంగా ముందుకు సాగటం కోసం బహుజనుల్ని అందరిని ఐక్యం చేసే దాంట్లో భాగంగానే ఈరోజు బహుజన బతుకమ్మని గ్రామంలో నిర్వహించాలి, విమలక్క గారు వస్తానంటే సంతోషపడ్డాం. ఈ కార్యక్రమాన్ని ఆమె ద్వారా ఇక్కడ నిర్వహించినందుకు మన గ్రామానికి ఎంతో జిల్లా ఖమ్మంలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రామ్ అని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో మన గ్రామంలో నిర్వహించడం సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను అందరినీ భావిస్తున్నా. అంతేకాదు, పాల్గొన్నటువంటి మీ అందరూ అక్క చెల్లెమ్మలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి మనం ఇక్కడ మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని కొంతమందిని గౌరవించుకోవాలి కాబట్టి వాళ్ళని మనం పరిచయం చేసుకోవడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో విమలక్క గారి యొక్క సందేశం, అలాగే ఈ జయప్రదం చేయడానికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముదిరాజుల హక్కుల పోరాటాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులందరినీ ఐక్యం చేయడం కోసం నా వంతు కర్తవ్యాన్ని, అలాగే ఉపకులాలు ఉన్నటువంటి కులాలందరినీ ఐక్యం చేసేందుకు కోసం నేను ప్రయత్నం చేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you, thank you sir. దయచేసి.